ఏమంటే ఇప్పుడు ఈ కూరలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇది 2 గ్రూపులు అండి. ఒకటి కాకినాడ చిన్నబాబు గారు హోల్సేల్ వెజిటబుల్స్ కూరగాయల వ్యాపారస్తులు, ఆయన 2 సార్లు పంపించారు ఇప్పటికి కాకినాడ నుంచి ఈ కోదండ పనస అన్నదానానికి. అలాగే రాజమండ్రి సత్యబాబు గారు టమాటాలు మొత్తం ఇప్పటికే 2 సార్లు 2 అర టన్నులు పంపించారు. అర టన్నులు అంటే 500 కేజీలు. ఇప్పుడు మూడోసారి వచ్చింది లారీలో, నిన్న లారీలో, మొన్న రాత్రి వచ్చిన లారీలో ఇంకొక అర టన్ను పంపించారు. ఇది సత్యబాబు గారు పంపించారు. ఆయన కూడా కొన్ని కూరలు పెట్టారు, ఈయన కూడా కొన్ని కూరలు పెట్టారు. ఈ పువ్వులన్నీ కూడా సత్యబాబు గారు 150 పువ్వులు ఆయనకి రైతులు అమ్మకానికి పెడితే మనకి అన్నదానానికి ఉచితంగా ఇచ్చారు. చిలకల దుంపలు కూడా ఆయన వేశారు. 400 కేజీలు, సారీ 285 కేజీలు చిలకడ దుంపలు పైన ఓ లిస్టు పంపించారు మన చిన్నబాబు గారు. ఆయన వేశారు కాకినాడలో, రాజమండ్రిలో సత్యబాబు గారు కూడా వేశారు. ఈ ఇద్దరు స్వామి అదృష్టం ఏంటంటే స్వామి వాళ్ళిద్దరు మనసులో కల్పించారు. ప్రతి సంవత్సరం శబరిమలై పంపుతారు. శబరిమలై పంపించేది 3 టన్నులు టమాటాలు పంపుతారు సత్యబాబు గారు ప్రతి సంవత్సరం. 3 టన్నులు అంటే 3000 కేజీలు. మరి స్వామి దయ వల్ల మొత్తం టోటల్గా 3000 కేజీలు ఈ నెల రోజులకి సరిపోతాయి. అది ఎంతవరకు అవుతుంది అనేది ఇంకా తెలియదు. 99% వీటితో అయిపోవచ్చు ఈ కూరలు వితరణ. వచ్చే నెల 14 వరకు జాగ్రత్తగా. అవసరం వస్తే మళ్ళీ 4 రమ్మని ఇద్దరు కూడా చెప్తున్నారు, మళ్ళీ రండి కావాలంటే రండి అని చెప్తున్నారు. మళ్ళీ కూడా రావచ్చు. అది అయ్యప్ప నిర్ణయం. అయ్యా మళ్ళీ కలుద్దాం. స్వామి శరణం, స్వామి శరణం.